చందమామ మసకేసిపోయే. మొత్తం పాట పాడతాను అనుకుంటున్నారా? కాదు. చందమామ మసకేసిపోయే అనే కథల సంపుటి మా గురువుగారు శ్రీధర ద్వారా రచింపబడినటువంటి ఆ అద్భుతమైనటువంటి కథల్ని మరి ఆవిష్కరించబోతున్నారు. దానిలో ఓ పేజీలో ఉన్నటువంటి ఒక చిన్న డైలాగ్ మీకు చెప్పి వినిపిస్తాను. ఎంత గొప్ప రచయితో మీకు అర్థమవుతుంది.
నీ మొహం చూడడానికే ఇష్టపడిన వాళ్ళ గురించి అభిషేకాలు ఆకుపూజలు చేయించానంటావు. నీకు రాగద్వేషాలు లేవా?
నాది విచిత్రమైన పరిస్థితి. నాకు దేవుడు ఒక ఏనుగునిచ్చాడు, కానీ అంకుశం ఇవ్వటం మర్చిపోయాడు. అంకుశం లేనందువల్ల ఏనుగును అదుపు చేయలేకపోయాను. కానీ ఆ ఏనుగు నాదే. అగ్నిసాక్షిగా తాళి కట్టాను. సతియంచు పతియంచు బ్రహ్మముడి వేశాడు. ఈ ముడి ఈ జీవి ఉన్నంత వరకు ఎవరూ విప్పదీయలేరు. నా భార్య, నా కూతురు, ఈ బంధాన్ని ఎవరూ తెంపలేరు. ఇలాంటి ఎన్నో అద్భుతమైనటువంటి డైలాగ్స్ కథల సంపుటి చందమామ మసకేసిపోయే అనే టైటిల్తో శ్రీధర మా గురువుగారు వారి నుండి వస్తుంది. ఇరవై ఐదవ తారీఖున ఆవిష్కరించబడుతుంది హైదరాబాద్లో. తప్పకుండా చదివే ప్రయత్నం చేయండి. ధన్యవాదాలతో మీ నూజిళ్ళ సూరిబాబు.